హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను చేయబోయే వంట ఉప్పు చేప మామిడికాయ అండి. మామిడికాయ, ఉప్పు చేప, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకోవాలండి. కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఈ శుభ్రంగా నాలుగైదు సార్లు బాగా రుద్ది కడుక్కోవాలండి. దీని మీద వైట్ అంతా పోవాలండి. పొయ్యి మీద నూనె పెట్టా, వేడెక్కింది. ఇవి వేపుకోవాలి. ఇది కొంచెం బాగా ఎరుపు వచ్చేదాకా వేపుకొని తీసేయాలండి. ఇలా వేపుకుంటే చాలు. మళ్ళీ ఇంకో రెండు ముక్కలు వేస్తాను. ఉల్లిపాయలండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు బాగా మగ్గాలండి. దీంట్లో కొంచెం నేను ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. చూడండి, పసుపు, సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఉల్లిపాయ మగ్గుద్ది. ఇది బాగా మగ్గాలండి. మీరు మీ ఇంట్లో ఏం వంట చేశారో కామెంట్ చేయండి. మామిడికాయ ముక్క కూడా వేసేసుకుంటున్నానండి. బాగా మగ్గాలండి. ఇది బాగా వేగాయండి పది నిమిషాలు. ఇప్పుడు కారం వేసుకోవాలి. నేనైతే రెండు చెంచాలు వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి.
ఈ వాటర్ కొంచెం ముక్క ఉడకాలండి. ఇప్పుడు మా వారు క్యారేజ్ కడుతున్నామండి, షాప్కి వెళ్ళిపోతారు కదా. దీంట్లోకి చారు బాగుంటుందని చేశానండి. ఈ కూరలోకి చారు కూడా బాగుంటుందని చేశాను. చూసారుగా ఫ్రెండ్స్, మామిడికాయ ఉప్పు చేప ఎలా వండాలో. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.